కాంగ్రెస్ సర్కార్పై కేసీఆర్ ఇలా ఫైర్ అయ్యారు. రణరంగమైనా సరే ప్రభుత్వం మెడలు వంచుతాం, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వదిలిపెట్టేది లేదు అన్నారు కేసీఆర్. మహాసముద్రం లాంటి పార్టీ ఇది, రైతుల తరపున పోరాడతాం, కాంగ్రెస్ అసమర్థత వల్లే పంటలు ఎండిపోతున్నాయన్నారు కేసీఆర్. ప్రజలను మరోసారి మోసం చేయడానికే కేసీఆర్ పొలం బాట పట్టారన్నారు కాంగ్రెస్ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి. పదేళ్లలో ఏ రోజైనా ఎండిపోయిన పంటలను కేసీఆర్ పరిశీలించారా అని ఆయన ప్రశ్నించారు.
కేసీఆర్ గారు మరోసారి ప్రజలను మోసం చేయటానికి కరువు యాత్ర, నీళ్లు రావట్లేదు, పొలాలు ఎండిపోతున్నాయి. గతంలో కాంగ్రెస్ హయాంలో సంచుల కాడికెళ్ళి సబ్సిడీ ఇచ్చిన ప్రభుత్వం మాది. ఏ రోజు ఎండిపోయినా చూడకు పంటల కాడికి పోయి చూసిన దాఖలు లేవు ఇది గత 10 ఏళ్ళల్లా. అట్లాంటిది ఇవాళ జనగాం జిల్లా పాలకుర్తికి రావాల్సి వస్తుంది.
ప్రతి ఒక్క ఐవీఎఫ్ క్లినిక్లో మేము మీకు ఈ డిస్కౌంట్ ఇస్తాము, ఆ డిస్కౌంట్ ఇస్తామంటారు.
కానీ మేము బిడ్డని ఇస్తాం అని ఎందుకు చెప్పడం లేదు? మనం ప్రామిస్ కోసం డబ్బులిస్తున్నామా లేదా తల్లిదండ్రులు కావడం కోసం చెల్లిస్తున్నామా?
నోవా ఐవీఎఫ్. దాగిన ఖర్చులుండవు. మీరు నమ్మగల నైపుణ్యం మాత్రమే.
మరి మీకు అక్కడ గతంలో 90% కంప్లీట్ చేసిన కాలువని 10% కంప్లీట్ చేస్తే ఇలా నీళ్ళు వచ్చేటి అక్కడ. ఆ 90% కంప్లీట్ చేసిన 10% కంప్లీట్ చేస్తే కాంగ్రెస్ పార్టీకి ఏడ పేరు వస్తుందో అని చెప్పి దాన్ని కంప్లీట్ చెయ్యక ఇవాళ ముసలి కన్నీరు కాల్చుకుంటా వచ్చి ప్రజలను మరోసారి మభ్య పెడతానికి వస్తారు.
గత పదేళ్లలో రిజర్వాయర్ పనులు పెండింగ్లో పెట్టడం వల్లే రైతులు ఇబ్బందులు పడుతున్నారన్నారు పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు అండగా ఉంటుందని హామీ ఇచ్చారు.
గత 10 ఏళ్లలో దయాకర్ రావు గారు ఇక్కడ చెన్నూరు రిజర్వాయర్, పాలకుర్తి రిజర్వాయర్ పనులన్నీ కూడా అసంతృప్తిగానే ఉన్నాయి. ఎక్కడ వేసిన పనులు అక్కడనే ఉన్నాయి, ఏవి కూడా ముందుకు కొనసాగలేదు. మరి అప్పుడు చేసి ఉంటే బాగుండేది. గతంలో ఫౌండేషన్ స్టోన్ వేసింది 2 రిజర్వాయర్లకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే. ఇప్పుడు గతంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం తవ్విన కాలువల నుంచి సాగునీరు వస్తుంది రైతులకి. మరి అది తప్ప ఇంకేమి కూడా పెద్దగా ఏం జరగలేదు ఇక్కడ. మరి ఆ రిజర్వాయర్ పనులన్నీ కూడా ఈ 5 ఏళ్లలో మా ప్రభుత్వంలోనే నేను పూర్తి చేస్తాను, మా ప్రజలకి నేను మాటిస్తున్నా, మా ప్రభుత్వంలో అది అవుతుంది. మరి కాళేశ్వరము ప్రాజెక్టులో మీరు కమిషన్లకు కకృతి పడి చేసిన తప్పుల ద్వారా ఎంతమంది నష్టపోతున్నారు అన్నది కేసీఆర్ గారు ఒక్కసారి ఆలోచించుకోవాలి.